Hi guys, welcome to my channel వరం మల్టీ గడ్డం. నేను చిత్ర. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో స్వీట్ కార్న్తో crispy corn చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మరి ముందుగా దీనికోసం నేను స్వీట్ కార్న్ని వలిచిపెట్టుకున్నాను పక్కన. ముందుగా ఒక పాత్ర తీసుకుని అందులోకి మనం ఒలుచుకున్న కార్న్ని వేసుకోవాలి. అందులోకి వేసుకున్న తర్వాత మనం కొద్దిగా వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఇందులో ఎక్కువ వేసుకోకూడదండి, పించ్ ఆఫ్ సాల్ట్, ఎందుకంటే కార్న్ కొద్దిగా ఉప్పు పట్టాలి కాబట్టి కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుందాం. వేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ పాత్ర పెట్టుకొని ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా చేసుకుందాం. యాక్చువల్లీ మనకు స్వీట్ కార్న్ చాలా తొందరగా కుక్ అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఈ crispy corn అండి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు వెజ్ స్నాక్స్లో the best snack అని చెప్పచ్చు. ఈజీ అండ్ తొందరగా, టైం ఎక్కువ తీసుకోదు, తొందరగా చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్కు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి crispy corn ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకున్న అందులోకి ఒక త్రీ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకుందాం. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మైదా వేసుకుందాం. యాక్చువల్లీ మైదా వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, వేసుకుందాం కొద్దిగా. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మైదా వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఆల్రెడీ మనము కార్న్ కుక్ అయ్యేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేసుకున్న ఈ సాల్టు, పెప్పరు, కార్న్ పౌ సారీ కార్న్ఫ్లవర్, మైదా అంతా కలిసేట్టు ఒకసారి స్పూన్తో కలుపుకుని మనం ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ని ఇందులో వేసుకుందాం. వేసుకుని చేత్తో పిసికినట్టు కలపకూడదండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. అదే మనకి ఇప్పుడు మనం కుక్ చేసుకున్నప్పుడు అందులో కొద్దిగా తడి ఉంటుంది కదా, అదే అబ్జర్వ్ చేసుకుంటుంది ఈ పౌడర్నంతా. లాస్ట్లో ఒకవేళ మనం కావాలంటే ఒకసారి చేత్తో కలుపుకుంటే సరిపోతుంది, మరీ గట్టిగా పిసికి కలపకూడదు. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే చాలా చక్కగా కోట్ అవుతుంది.
మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా వేస్తానండి నేను, చాలా బాగుంటుంది లెమన్ జ్యూస్ వేస్తే. ఒక పావు స్పూనే వేస్తాను, ఎక్కువ వేయను. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ మిశ్రమాన్ని వేసుకుని వేయించుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. యాక్చువల్లీ ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ ప్లెయిన్గా చేస్తున్నాను ఈరోజు. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, చేతికి మీరు వేసేటప్పుడు ఆయిల్ ఎగిరి పడుతుంది, చూసుకుని వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా వేగినట్టు అనిపిస్తుంది, కానీ వేగ పచ్చి పచ్చిగా ఉంటుంది. ఒకసారి మనం వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకుందాం. ఒకదానికొకటి కలుపు కలిసిపోకుండా విడివిడిగా అవడానికి ఒకసారి కలిపితే విడివిడిగా అయిపోతాయి. అలాగే మళ్ళీ ఒకసారి కలుపుకొని అప్పుడప్పుడు ఒకసారి కలుపుకున్నామంటే మన కింద ఉన్నవి పైకి వస్తాయి, పైన ఉన్నవి కిందికి వెళ్తాయి కదా, అప్పుడు మంచిగా ఈక్వల్ దీంట్లో మనకి కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనకి స్వీట్ కార్న్ ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం సపరేట్గా. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ. ఇప్పుడు మనము వేయించుకున్న స్వీట్ కార్న్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూడ్డానికి సూపర్ కలర్గా ఉంది కదా, టేస్ట్ కూడా అదే రేంజ్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీ పిల్లలకు కానీ పెట్టారంటే చేసి ఒకే ఒక్క కార్న్ కూడా మిగిల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర పెట్టుకుని గార్నిష్ చేసుకోవడమే.
అంతే, మన tasty tasty crispy corn sorry crispy corn ready అయిపోయింది. Thank you for.